అపూర్వ స్ఫూర్తిదాయక కథలు స్వభావాన్ని అలవర్చుకోవాలి. కేరళలో చాలా శాంత స్వభావుడైన ఒక వృద్ధుడుండేవాడు. అతడు ఎల్లప్పుడూ ప్రశాంతంగా కనిపించేవాడు. దేనికి చలించకుండా, ఎంతగా కవ్వించినా స్పందించకుండా సహనం, నిబ్బరం, నిగ్రహం ప్రదర్శించేవాడు. అతడు ఈ అసాధారణ సాధు స్వభావానికి, ప్రశాంతతకి గ్రామస్తులందరూ అమిత ఆశ్చర్యచకితులయ్యేవారు. ఒకనాడు ఆ గ్రామంలోని కొందరు కొంట యువకులు ఆ వృద్ధుణ్ణి ఎలాగైనా కోపం తెప్పించాలని నిశ్చయించుకున్నారు. తమ ఆలోచనను అమలుపరచడం కోసం అల్లరి చిల్లరగా తిరిగే ఒక ఆకతాయిని ఎంపిక చేసుకున్నారు. తాను ఏమి చేయవలసింది అతడికి వివరించారు. శాంతంగా ఉండే ఆ వృద్ధుడికి కోపం తెప్పిస్తే 500 రూపాయలు బహుకరిస్తామని ఆశపెట్టారు. ఆ వృద్ధుడు ప్రతిరోజు ఉదయం నదిలో స్నానం చేసేవాడు. ఆనాడు కొంట యువకులు నదిగట్టున పొదల చాటున దాగి ఉండి అతనిని గమనించారు. వృద్ధుడు నదిలో స్నానం చేసి తిరిగి వస్తున్న సమయంలో ఆకతాయి అతని దగ్గరికి వెళ్ళి ముఖంపై ఉమ్మివేశాడు. వృద్ధుడు చిరునవ్వు విసిరి నదిలో మరోసారి మునగడానికి వెళ్ళాడు. అతడు రెండవసారి నదిలో స్నానం చేసి తిరిగి వస్తున్న సమయంలో అతని ముఖం మీద ఆకతాయి మళ్లీ ఉమ్మాడు. ఈసారి కూడా వృద్ధుడు చిరునవ్వుతో మరో పర్యాయం నదిలో మునిగి రావడానికి బయలుదేరాడు. అసహ్యకరమైన ఈ దుశ్చేష్టను పదే పదే 100 పర్యాయాలకు పైగా పాల్పడిన పిదప ఆకతాయి నిరాశ, నిస్పృహ చెంది తన అకృత్యాన్ని ఆపివేశాడు. అంతేకాకుండా పశ్చాత్తాపంతో హృదయపూర్వకంగా వృద్ధుడి ముందు మోకరిల్లి సాష్టాంగ నమస్కారం చేసి క్షమాపణ వేడుకున్నాడు. కొంత యువకులు కూడా తాము దాగి ఉన్న పొదల చాటు నుండి బయటకు వచ్చి వృద్ధుడి వద్దకు వెళ్ళి క్షమించమని వేడుకున్నారు. ఇంతటి అసాధారణ సహనాన్ని ప్రదర్శించగలిగిన వారు కూడా ఉంటారన్న వాస్తవాన్ని విశ్వసించలేకపోయిన ఒక యువకుడు జిజ్ఞాసతో, అయ్యా, మీరు ఆకతాయి దుశ్చర్యలను ఎలా భరించగలిగారు అని వృద్ధుణ్ణి అడిగాడు. వృద్ధుడు ప్రశాంత చిత్తతో సమాధానమిచ్చాడు. వృద్ధుడు ఏమని బదులు చెప్పాడు? ఈ కథ అంతర్యమేమిటి అన్నది మనం తెలుసుకుందాం. ఏమైనా అతనొక బాలుడు. మనం పిల్లలను ప్రేమిస్తాము. వారి ఆకతాయి చేష్టలను మన్నించి వారి పట్ల వాత్సల్యాన్ని చూపడం కొనసాగిస్తాము. అదేవిధంగా మనమందరం పరస్పరం ప్రేమానురాగాలను ప్రదర్శించుకున్నట్లయితే ఈ ప్రపంచంలో ఎవ్వరికీ ఆగ్రహించవలసిన, అసహనం చూపవలసిన అవసరమే కలగదు. ఈ విధమైన గొప్ప సహన స్వభావం అలవడడం సులభసాధ్యం కాదు. ఆ అనుపమ స్థితికి చేరుకోవడానికి నిరంతర సాధన, శ్రమ, శ్రద్ధ, దీక్ష వంటివి అవసరము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.